అందరికీ నమస్తే. ఇలా వార్తలు చూద్దాం. ఆ పెద్దపల్లి జిల్లాలో ఎట్లాంటి వార్తలు ఉన్నాయి, మరి ఏం జరుగుతుంది పెద్దపల్లి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూద్దాం. ఆ ముందుగాల నేను ఈనాడు జర్నలిస్టు అన్న రాసిన వార్త చూద్దాము. ఆ ఏందట అంటే పంచాయతీ పోరుకు చకచక ఏర్పాట్లు, ఆన్లైన్ లో ఎన్నికల సిబ్బంది వివరాలు. ఆ ఇక మీ అందరికీ తెలిసిందే ఏంది, గ్రామపంచాయతీ ఓట్లు జరుగుతున్నాయి, ఇక రాబోతున్నాయి. ఈ మధ్యకాలంలో గ్రామపంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుంది ఎలక్షన్ కమిషన్ ఉంచాలని మనం వార్తలు వింటున్నాం. ఇక దానికి సంబంధించిన ఏర్పాట్లు అనేది పూర్తిగా చేస్తున్నారట. పంచాయతీ పోరుకు ఆన్లైన్ లో ఎన్నికల సిబ్బంది వివరాలు కూడా పెడతారు అని చెప్పేసి ఈ అన్న చెప్తున్నాడు. ఏందట అంటే ఆ జిల్లా వివరాలు, గ్రామ పంచాయతీలు రెండు వందల అరవై తొమ్మిది, మొత్తం ఓటర్లు నాలుగు లక్ష నాలుగు లక్షల పదమూడు వేల ఎనభై ఆరు, పోలింగ్ కేంద్రాలు రెండు రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు, ఎన్నికల సిబ్బంది నాలుగు వేల డెబ్బై ఒకటి, బ్యాలెట్ పెట్టెలు మూడు వేల ఒక వంద ఇరవై ఐదు పెట్టెలు పెడుతున్నారు అని చెప్పేసి చెప్తున్నాడు. ఆ గోదాంలో భద్రపరిచిన ఎన్నికల సామగ్రి, కావలసిన కాగితాలు, దానికి సంబంధించిన వివరాలు, ఆ ఏది మొత్తం రెండు వందల అరవై తొమ్మిది గ్రామ ఆ గ్రామ పంచాయతీలకు నాలుగు లక్షల పదమూడు వేల పైచిలకు ఓట్లు ఉన్నాయి. మరి ఎంతమందిని పెడుతున్నారు? నాలుగు వేల డెబ్బై ఒక్క మందిని పోలింగు సంబంధించిన ఎన్నికల సిబ్బందిని ఏర్పాటు చేస్తున్నారు. మొత్త తర్వాత పోలింగ్ కేంద్రాలు రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. బ్యాలెట్ పెట్టెలు మూడు వేల ఒక వంద ఇరవై ఐదు బ్యాలెట్ పెట్టెలను పెట్టబోతున్నారు. మొత్తం రెండు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు ఎన్నికలు రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. అందుకనే ఎన్నికల సిబ్బంది ఏర్పాటు వివరాలను ఆన్లైన్ లో ఏర్పాటు చేస్తున్నామని వీళ్ళు చెప్తున్న ముచ్చట. అసలు ముచ్చట ఏంటట అంటే ఏం జరుగుతుందో చూద్దాం. ఎన్నికల పంచాయతీ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడు వచ్చినా నిర్వహించేందుకు జిల్లా అధికారులు సిద్ధమయ్యారు. అవసరమైన అన్ని ఏర్పాట్లు చకచకా చేస్తున్నారు. తుది ఓటరు జాబితా సిద్ధం చేసిన అధికారులు నాలుగు నెలలుగా తీరిక లేకుండా శ్రమిస్తున్నారు. ఇప్పటికే జిల్లాకు ఎన్నికల సామాగ్రి రాగా అధికారులు బ్యాలెట్ పెట్టెలకు మరమ్మతులు చేసి గోదాంలో భద్రపరిచారు. బ్యాలెట్ పేపర్ల ముద్రణ పూర్తయింది. ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించేందుకు జిల్లా అధికారులకు నోడల్ బాధ్యతలను కూడా అప్పగించిర్రు. అంటే మనకు అర్థమైన ముచ్చట ఏంది ప్రజలారా, ఆల్రెడీ ఎన్నికల కసరత్తు సాగుతుంది రెండు మూడు నెలల క్రితం నుంచలే. రాబోయే ఈ పది రోజులు అనుకోవాలన్నా రేపు వచ్చినా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. గ్రామపంచాయతీ ఎన్నికలు రేపు నోటిఫికేషన్ విడుదల చేసినా కూడా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదనుకోవాలి. ఎందుకంటే కింది స్థాయిలో, జిల్లా స్థాయిలో కావాల్సిన సామగ్రిలు, కావాల్సిన పెట్టెలు, కావాల్సిన కాగితపు ముద్రలు అన్ని నిర్వహణ జరిగింది. ఎన్నికల అధికారులు ఎవరు, మరి ఎన్నికలలో ఎవరెవరు ఎక్కడెక్కడ బూతులకు పోవాలి అన్న విషయాలను కూడా ఆల్రెడీ అన్ని పొందుపరిచిర్రు. ఇక నోటిఫికేషన్ రావడమే ఆలస్యం అన్నట్టుగా కనబడుతుంది. ఇక దీన్ని వచ్చి అర్థం చేసుకోవాలి, రిజర్వేషన్లు మారతలేవు అని అర్థం చేసుకోవాలి ప్రజలారా. ఇక ఇంతకంటే మనం ఆలోచించేది ఏమి లేదు. రిజర్వేషన్లు మారుతాయి అనేది చెప్తారు, రిజర్వేషన్లు మారుతాయట. మరి రిజర్వేషన్లు మారుతాయి అంటే ఈ ముచ్చట అంత ఎందుకు, ఈ కథ అంత ఎందుకు, మళ్ళా ఈ పంచాయతీ అంతా తయారు చేసి పెట్టుడు ఎందుకు? ఇది కూడా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది ప్రజలారా. ఇంకేంటట, పోలింగ్ కేంద్రాల వసతులపై ఆరా. ఎన్నికల కోసం పోలింగ్ కేంద్రాలపై అధికారులు ఆరా తీశారు. శాసనసభ, లోక్సభ ఎన్నికలకు వినియోగించిన ఆ పోలింగ్ కేంద్రాల్లో తాగునీరు, ప్రహారీ, విద్యుత్, ఫ్యాన్లు, ర్యాంపులు, ఇతర మౌలిక వసతులను తనిఖీ చేశారు. సమస్యలను తెలుసుకున్నారు. లోపాలు సవరించుకొని ఆయా గ్రామపంచాయతీ సిబ్బందిని ఆదేశించారు. నూతన పోలింగ్ కేంద్రాల ఏర్పాటు అంశాన్ని కూడా పరిశీలించారు. వార్డుల్లో ఓట్లు పెరిగితే కొత్త పోలింగ్ కేంద్రాల ఏర్పాటు అన్ని చూస్తారట. ఎక్కడ పోలింగ్ బూత్ పెట్టాలి, పాత ఎప్పుడు ఎమ్మెల్యే ఎంపీల ఎలక్షన్లప్పుడు ఉన్న పోలింగ్ కేంద్రాలతో పాటు ఇంకా ఓట్లు పెరిగితే మరి ఇక్కడ ఏమైనా బూతులు పెంచాలా, బూత్ స్థాయిల వివరాలు పెంచాలా, వాటి వివరాలు, వాటి అవసరాలు, ప్రహారీ కూడా ఉందా, కరెంట్ ఉందా, ఫ్యాన్లు ఉన్నాయా, ర్యాంపులు ఉన్నాయా, లేవ్వా, అసలు ఎట్లా ఉన్నది ఆ పోలింగ్ కేంద్ర ప్రాంతము అన్న విషయాలన్నింటిని కూడా తనిఖీ చేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఆన్లైన్ లో ఎన్నికల సేవ రెండు వందల తొమ్మిది రెండు వందల అరవై తొమ్మిది మంది సారీ జిల్లాలోని రెండు వందల అరవై తొమ్మిది పంచాయతీలకు ఎన్నికల అధికారులు సిబ్బందుల వివరాలను ఆన్లైన్ చేస్తున్నారు. పెద్దపల్లి డివిజన్లో మూడు వేల ఒక వంద ఎనభై ఒకటి, మంతినిలో ఎనిమిది వందల తొంభై మంది సిబ్బంది ఆన్లైన్ ప్రక్రియ పూర్తయింది. మండల పరిషత్ కార్యాలయాల్లో ఉద్యోగుల స్థానికత, ఎప్పుడు విధుల్లో చేరారో, తర్వాత ఎక్కడ విధులు నిర్వహిస్తున్నారు, ఆధార్ చరవాణి నెంబర్లు, ఇతరత్ర వివరాలు నమోదు చేస్తున్నారు. ఆ ఉద్యోగులు ఆన్లైన్లపై ఉన్నత అధికారులను కూడా పర్యవేక్షిస్తున్నారట. ఇక ఇంకేంది, పెద్దపల్లి డివిజన్ లో మూడు వేల ఒక వంద ఎనభై ఒక్క మంది, మంతిని డివిజన్ లో మూడు ఎనిమిది వందల తొంభై మంది సిబ్బంది ఆన్లైన్ ప్రక్రియ కూడా పూర్తయింది. వాళ్ళ వివరాలు, వాళ్ళు ఎక్కడ జాయిన్ అయ్యారు, ఎట్లా పనిచేస్తున్నారు, ఎక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళ వివరాలు, వాళ్ళ చరణ చరవాణి అంటే మొబైల్ నెంబర్లు, వాళ్ళ డేటా అంతా ఆన్లైన్ లో ఎంటర్ చేస్తున్నారని, ఎంటర్ చేసిరు కూడా అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక పూర్తయిన బ్యాలెట్ పత్రాల ముద్రణ, ఎన్నికల బ్యాలెట్ పేపర్ల ముద్రణ ముగిసింది. సర్పంచ్ల ఎన్నికకు గులాబీ, వార్డు సభ్యులకు తెలుపు రంగులో బ్యాలెట్ పేపర్లను ముద్రించారు. ఎన్నికల సంఘం సర్పంచ్కి ఇరవై వా సర్పంచ్కి ఇరవై, వార్డు సభ్యుడికి పది గుర్తులు కేటాయించారు. గుర్తులు కూడా కేటాయించుడు అయింది. ఆ జిల్లాలో నాలుగు లక్షల పదమూడు వేల ఎనభై ఆరు ఓట్లుండగా సర్పంచ్కి ఐదు లక్షల నాలుగు వేల సారీ నాలుగు లక్షల పదమూడు వేల ఎనభై ఆరు మంది ఓటర్లు ఉండగా సర్పంచ్కి ఐదు లక్షల నాలుగు వేల నాలుగు వేలు, వార్డు సభ్యులకు మూడు నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల బ్యాలెట్ పేపర్లను సిద్ధం చేశారు. వీటిని జిల్లా గోదాంలో భద్రపరిచారు. నాలుగు లక్షల పదమూడు వేల పైచిలకు ఉన్న ఓటర్లకు గాను సర్పంచ్ ఓట్లకు ఐదు లక్షల నాలుగు వేలను పేపర్లు తయారు చేసిరు పింకు కలర్. అదేవిధంగా నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల బ్యాలెట్ పత్రాలు తెల్లవి వార్డు సభ్యుల కోసము ముద్రణ జరిగింది. వీటిని తీసుకొచ్చి గోదాంలో కూడా పెట్టిర్రు అని చెప్పేసి ఇక చెప్తున్నారు. బ్యాలెట్ పేపర్లకు మరమ్మతు చేశాం. జిల్లాలో ఎన్నికలకు అవసరమైన ఏర్పాటు చేస్తున్నాం. కలెక్టర్ ఆదేశాలతో పోలింగ్ కేంద్రాలను పరిశీలించాం. బ్యాలెట్ పెట్టెల మరమ్మతులు పరిశీలి మరమ్మతులు చేశాం. సర్పంచ్ వార్డు సభ్యులకు అవసరమైన బ్యాలెట్ పేపర్లను ముద్రించాం. వీరబుచ్చయ్య జిల్లా పంచాయతీ అధికారి. బ్యాలెట్ పేపర్లు, బ్యాలెట్ బాక్సుల రిపేర్లు, ఆ తర్వాత పంచ పోలింగ్ బూతులను అన్ని రకాలుగా ఏదైతే ఎలక్షన్ కు సంబంధించిన అన్ని వివరాలను సేకరించడము, అన్ని రకాలుగా ఆన్లైన్ కూడా వేసి పెట్టినాము. ఇక ఎన్నికలు ఎప్పుడంటే అప్పుడే, రేపైతే రేపే, ఎల్లుండి అయితే ఎల్లుండే, ఎప్పుడు వచ్చినా కూడా మేము సిద్ధమే అని చెప్పేసి ప్రభుత్వ అధికారుల కోసం ఎవరు పంచాయతీ అధికారి వీరబుచ్చయ్య సారి చెప్తున్నాడు. అంటే ప్రజలారా, మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన ముచ్చట ఏంటంటే ఆల్రెడీ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది అని జిల్లా అధికారులకు చిన్నగా ఏదో వాళ్లకు ఉన్న ఇంటిమేషన్ ఆధారంగానే ఇవన్నీ చేస్తారు. ఊరికనే ఎలక్షన్ల కోసం, ఎలక్షన్ల స్టంట్ కోసం ప్రభుత్వం చెప్పిందని చేయరు. ఈసీ నుంచి, ఎలక్షన్ కమిషన్ నుంచి వీళ్ళకి ఏదైనా సమాచారం ఉంటేనే ఇట్లాంటి పనులను మొదలు పెడతారు. లేదంటే వాళ్ళ రెగ్యులర్ పనులు, వాళ్ళు నిత్యం చేసే పనులనే చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎలక్షన్ కోసము మరమ్మతు అది మరమ్మతులు బాక్సులు మరమ్మతు చేసిరు, పేపర్లు ప్రింట్ అయినాయి, ఎంతమంది ఓటర్లు ఉన్నారో చెప్తున్నారు, ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో చెప్తున్నారు, ఎన్ని బూతులను కేటాయించబోతున్నామో చెప్తున్నారు, ఎంతమంది ఎన్నికల సిబ్బందిని కూడా కేటాయించబోతున్నామో కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే రాబోయే రోజులలో ఈ వారమే కావచ్చు, ఒక రోజే కావచ్చు, రెండు రోజులే కావచ్చు, లేదంటే ఇంకో నెల లోపల కావచ్చు, మొత్తానికి పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో లేదంటే పెద్దపల్లి జిల్లాలో, సపరేట్గా పెద్దపల్లి జిల్లా అనేమి ఉండదు కదా, తెలంగాణ రాష్ట్రంలో గ్రామపంచాయతీ ఎన్నికల నగార మోగబోతుందనే చెప్పుకోవాలి. ఇక ఆశావాహులకు కూడా చెప్పేది ఏంటంటే రెండు వేల పద్దెనిమిది మున్సిపల్ చట్టము, పంచాయతీరాజ్ చట్టం ప్రకారం పది సంవత్సరాల రిజర్వేషన్ మారదు అని మరొకసారి మన ఛానల్ ద్వారా మీ అందరికి చెప్తున్న ప్రజలారా, రిజర్వేషన్ల మార్పు అనేది కనబడదు. ఒకవేళ రిజర్వేషన్ల మార్పు కనుక జరిగేది ఉంటే ఒకవేళ రిజర్వేషన్ల మార్పు కనుక జరిగేది ఉంటే ఖచ్చితంగా ఈ ఎన్నికలు అనేది వాయిదా పడుతుంది. కానీ ఎలాంటి వాయిదా పడకుండా ఎన్నికలు జరిగే పరిస్థితులు కనబడుతున్నాయి. ఇక్కడ మనం దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రజలారా, రెండు వేల పద్దెనిమిది మున్సిపల్ చట్టము, రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం ప్రకారంగానే నేను ఈ చట్టాలు ఎక్కడి అంటే అప్పటి ఆ మున్సిపల్ శాఖ, పంచాయతీ రాజ్ శాఖ మంత్రివర్యులు అసెంబ్లీలో తీర్మానం చేసి ఒక చట్టాన్ని చేసిర్రు. ఆ చట్టం తీర్మానం అనేది ఇంకా ఉన్నది. మరి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఆ చట్టంలో ఎలాంటి సవరణలు చేయలేదు. అసెంబ్లీ కూడా ఆ బిల్లు పైన తీర్మానాలు పెట్టలేదు, సవరణలు చేయలేదు. కాబట్టి పాత రిజర్వేషన్ల ఆధారంగానే గత ఐదు సంవత్సరాల క్రితం ఎట్లయితే కొనసాగిందో అదే ఐదు సంవత్సరాలు మళ్ళీ కొనసాగే పరిస్థితి కనబడుతుందని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రజలారా, ఆ జిల్లాలో చకచక పంచాయతీ నగార మోగడం కోసం ఏర్పాట్లు చేస్తున్నారన్న ముచ్చట.